షలోం అలైకిం. దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మొదటి పేతురు మొదటి అధ్యాయం 7వ వచనంలో పేతురు క్రైస్తవ విశ్వాసాన్ని సువర్ణంతో పోల్చాడు, బంగారంతో పోల్చాడు. మిగుల విలువగలదిగా, వెలగలిందా, ప్రశస్తమైనదిగా, దాచుకోదగిందిగా, అవసరతల్లో బయటికి తీయదగినటువంటి బంగారంతో పోల్చాడు. క్రైస్తవ విశ్వాసము అగ్ని పరీక్షల గుండా వెళ్ళినప్పుడు విశ్వాసపు యొక్క ప్రమాణం తెలుస్తుంది, పరిణామం తెలుస్తుంది, దాని యొక్క ఔన్నత్యం తెలుస్తుంది, దానికి ఉన్నటువంటి మేలిమి రంగు బయటపడుతుంది. We all trust in Jesus Christ. మనమందరం ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాం. అయితే మన విశ్వాసము పాటలు పాడడానికి, వాక్యం వినడానికి, అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి చాలా ఉపయోగిస్తున్నాం, సంతోషమే. కానీ అగ్ని పరీక్షల గుండా బయలు వెళ్ళినప్పుడు ఈ బంగారం ఎలాగైతే సువర్ణం మేలిమై గలదైనది ఉంటుందో, శ్రేష్టమైనది ఉంటుందో, అది చాలా ప్రశస్తమైనదిగా కనబడుతుందో, అలాగా మన విశ్వాసం బయటపడుతుందని అపోస్తలుడైన పేతురు సంఘాలకు తెలియజేస్తున్నాడు. So we are tested through the fire. అగ్నిగుండా మనం పరీక్షించబడ్డప్పుడు, అగ్ని మనల్ని పరీక్షించినప్పుడు, అగ్ని వంటి శోధనలు, శ్రమలు, వేదనలు, కష్టాలు, ఇరుకులు, శోధనలు అనేకమైనవి మనల్ని బాధ పెట్టినప్పుడు మన విశ్వాసం బయటకు కనబడాలంటున్నాడు. Do we have such a strong faith, such a precious faith? విశ్వాసము యేసుక్రీస్తును చూపిస్తుంది. ఈ చుట్టుముట్టున్నటువంటి కష్టాలను, శ్రమలను బట్టి మనుషులు అల్లాడుతుంటారు. మనందరికీ కూడా అటువంటి శ్రమల్లో ఇబ్బందుల పాలై మనం చాలా సహాయం కోసం ఎదురు చూస్తాం. అయితే సహాయం కోసం ఎదురు చూడటం కంటే క్రీస్తునందు విశ్వాసం మనం బయటికి తీసుకురావాలని పేతురు చెప్తున్నాడు. We should believe in Jesus. యేసుక్రీస్తులో మన విశ్వాసం స్థిరమైందా? మన విశ్వాసము ఈ గాలికి, తుఫానులకు నిలవదగినటువంటి విశ్వాసమేనా? మన విశ్వాసం పరీక్షలలో మేలిమిగలదై, అమూల్యమైనదై, ప్రశస్తమైనదై, ఎవరూ వెలపెట్టి కొనలేనటువంటి విశ్వాసం మనలో ఉందా? ఈ పరీక్షలు, ఈ బాధలు, శ్రమలన్నీ కూడా మనల్ని విశ్వాసం నుంచి తొలగించడానికే అపవాది పరిసరాలతోటి, మనుషులతోటి ఈ శ్రమలను మనకు తీసుకొని రావచ్చు. లేదా దేవుడే మనల్ని అగ్ని వంటి పరీక్షల గుండా నడిపించినప్పుడు, do we have that strong faith? మనకు అంత గొప్ప శ్రేష్టమైన విశ్వాసం ఉందా?
మనం చూసుకోవాలి. చాలా పరీక్షలు జరుగుతున్నాయి ప్రపంచమంతటా కూడా. క్రైస్తవ విశ్వాసం టెస్ట్ చేయబడుతుంది. How strong these people are, how faithful these people are to Jesus Christ అనే పరీక్ష గుండా సంఘాలన్నీ వెళ్తున్నాయి. విశ్వాసులు, మీకు అటువంటి శ్రమలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ when such test, such trials tempt you, నిన్ను టెస్ట్ చేసినప్పుడు నీలో ప్రభు అయిన యేసుక్రీస్తునందలి విశ్వాసం కనబడాలి. దావీదు అటువంటి పరీక్షలో నిలిచి గెలిచాడు. గొల్యాతు అందరికీ ఆజానుబాహుడుగానే కనబడుతున్నాడు. దావీదు కూడా ఆజానుబాహుడుగానే కనబడ్డాడు. అయితే దావీదు కంటే మహోన్నతుడైన దేవుని దావీదు చూశాడు. He is with him. ఆయన తనతో ఉన్నాడు. కాబట్టి he can not lose the battle. ఆ యొక్క యుద్ధాన్ని ఆయన ఓడిపోడని దావీదు ఎరిగి ఉన్నాడు. కాబట్టి అటువంటి గొప్ప విశ్వాసం దేవుని ప్రజలకు ఉండాలని, పరీక్షలలో నిలిచే విశ్వాసం, ప్రశస్తమైనటువంటి విశ్వాసం, ప్రభుని రాకడ వరకు నిలబడే విశ్వాసం మనకు కావాలి. చాలాసార్లు ప్రార్థన చేస్తాం, కన్నీటి ప్రార్థన చేస్తాం, ఎలుగెత్తి ప్రార్థన చేస్తాం, ఆయా సేవకులతోటి ప్రార్థనలు కోరుతాం. ఈ కష్టము నుంచి బయటపడగానే మళ్ళీ మనం సాధారణమైనటువంటి జీవితంలోనికి వెళ్ళిపోతాం. ప్రార్థన విడిచిపెడతాం, వాక్య ధ్యానం విడిచిపెడతాం. అమ్మయ్యా కొంత తేరుకున్నాను అనేటటువంటి భావనలో మనం వెళ్ళిపోతాం. అయితే క్రీస్తు ప్రత్యక్షమగునంత వరకు ఆయన మెప్పు, ఘనత, ఆయన యొక్క మహిమ మనం పొందగలిగినంత వరకు కూడా ఈ విశ్వాసం కొనసాగించాలని పేతురు పిలుస్తున్నాడు. Do we have that faith? విశ్వాసం మనలో ఉందా? ఎలా వస్తుంది విశ్వాసం? పాటలు పాడితే రాదు. దేవుని సన్నిధిలో నిలిస్తే వస్తుంది. వాక్య ధ్యానం చేస్తే నిలుస్తుంది. ఆయన సన్నిధిలో ఎడతెగక మనము ప్రార్థన చేస్తే, ఆయన యొక్క ప్రత్యక్షతను కోరితే, పరిశుద్ధాత్మని యొక్క వరమును కోరితే, శక్తిని కోరితే, God blesses us with that strong faith. అల్ప విశ్వాసులారా అన్నాడు. ఎవరిని? శిష్యులను. ఎందుకు? They could not stand in small test. ఒక పరీక్షలో వారు నిలవలేకపోయారు. అయితే అదే విశ్వాసులు క్రీస్తు ఆరోహణమైపోయిన తర్వాత, క్రీస్తు తమకు పరిశుద్ధాత్మను అనుగ్రహించిన తర్వాత, they stood strong. వారి విశ్వాసం భయంకరమైన శ్రమల గుండా, అగ్ని వంటి శ్రమలు కలిగినప్పుడు యేసే మా రక్షకుడు అని చెప్పగలిగాడు. Do we have that faith? మనం క్రీస్తును మహిమపరుస్తున్నామా? God wants to see that. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయంలో ఇశ్రాయేలులను దేవుడు పరీక్షించాడు. ఎందుకు? To see what is in their heart. వారి హృదయంలో ఏమున్నదో ఆయన తెలుసుకునే నిమిత్తం వారిని అణచి వారిని చాలా కష్టాల గుండా నడిపించి 40 సంవత్సరాలు దేవుడు ఇస్రాయేల్ యొక్క హృదయంలో ఉన్న తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాడు. God allows, God sends and God himself test. దేవుడే పరీక్షిస్తాడు. కాబట్టి ఇటువంటి పరీక్షల్లో మనము నిలవడానికి ప్రయత్నం చేద్దాం, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుందాం. ఇది చెప్పినంత సులువు కాదు, మాట్లాడినంత సులువు కాదు. మనం ప్రార్థన చేసి ఒక రెండు పాటలు పాడి ఇంకా చర్చి నుంచి వెళ్ళిపోయినంత సులువు కాదు. You need to be in the presence of God. You need to have the strong relationship with Lord Jesus Christ. క్రీస్తుతో నీకు చాలా శ్రేష్టమైనటువంటి బాంధవ్యం నీకు కలిగి ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, ప్రియ సంఘాల, దేవుడు మనకిచ్చిన యొక్క విశ్వాసం పరీక్షించబడుతుంది. There is no examination, there is no test, there is no trial అనుకుంటే చాలా ప్రమాదం. విద్యలో పరీక్షలు ఉంటాయి, విశ్వాసంలో పరీక్షలు ఉంటాయి. So we should stand and we should fight and we should say that Jesus is with us. క్రీస్తు నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు. ఆయన భయంకరమైనటువంటి అగ్ని నుంచి కూడా నన్ను తప్పించుటకు సమర్థుడు అనే విశ్వాసంతో మనం నడిస్తే దేవుడు తన నామాన్ని మహిమపరుచుకుంటాడు. ఆయన మహిమయు ఘనతయు ఆయన మెప్పును మనకు కలుగజేస్తాడు. So shall we look for that? It's higher standard. It's not small thing. చిన్న విషయం కాదు ఇది, ప్రసంగం చేసినంత చిన్న విషయం అయితే కాదు. It's a life long experience. Let's have it. May the Lord bless us. Amen.